మోగన్ న్యూస్ ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు చదువుతున్నది మస్తాన్ రెడ్డి.
నమః గణపతి నమః, లక్ష్మీ గణపతి నమః, మహాగణాధిపతయే నమః, భువనేశ గణపతి నమః, నిత్య గణపతి నమః, ఊర్ధ్వ గణపతి నమః, ఏకాక్షర గణపతి నమః, వరగణ గణపతి నమః, దక్షర గణపతి నమః, చిత్తస్థ గణపతి నమః, రిత్త గణపతి నమః, బుద్ధి గణపతి నమః, విద్య గణపతి నమః, శ్రద్ధ గణపతి నమః, జ్ఞాన గణపతి నమః, సృష్టిష్ట గణపతి నమః, ఉద్దండ గణపతి నమః, రుణమోచన గణపతి నమః, దుండి గణపతి నమః, శ్వేతార్క గణపతి నమః, ద్విముఖ గణపతి నమః, త్రిముఖ గణపతి నమః, సింహ గణపతి నమః, యోగ గణపతి నమః, దుర్గస్థ గణపతి నమః, సంకటార్థ గణపతయే నమః, మహాగణాధిపతి నమః, కాణిపాక పరిసిద్ధి స్వయంభో గణపతయే నమః. హరి ఓం.
కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అయ్యప్ప స్వాములకు, భవానీ స్వాములకు, శివస్వాములకు, సకల దీక్షాపరులకు ప్రత్యేక ఆహ్వానం కలదు.
హరి ఓం.
ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
మహదేవ మహదేవ శంభో హర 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 హర.
మన తల్లిదండ్రులు మన కుటుంబాన్ని ప్రేమించడం నేర్పిస్తే, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దేశాన్ని ప్రేమించడం నేర్పిస్తుంది. మన దేశం ముక్కలైందంటే కారణం మనలో ఐక్యత లేకపోవడం, ముఖ్యంగా దేశభక్తి లోపించడం. మన తల్లి భరతమాత ముక్కలు ముక్కలైన దృశ్యం మన కళ్ల ముందు కనబడుతుంటే ఎట్లూరుకుంటాం? మాతృభూమి అఖండ స్వరూపాన్ని తిరిగి దర్శించుకునేంత వరకు మనం విశ్రాంతి తీసుకోరాదు. దేశం కోసం, ధర్మం కోసం చేసే పోరాటంలో ఏ త్యాగమైనా చేద్దాం.
నమస్తే సదా వత్సలే మాతృభూమే, నమస్తే సదా వత్సలే మాతృభూమే, త్వయా హిందూ భూమే సుఖం వర్తితోహం, త్వయా హిందూ భూమే సుఖం వర్తితోహం.
ప్రభాకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ.